వెలిసిన ఐలన్నా నీ అండా దండ మాకున్నారు. నీ పూలు పళ్ళు పలహారాలు కొబ్బరికాయలు కుండ బోనము గంట దీపము నీకు చేస్తామయ్యా.
దేవుడా హైదరాబాద్ మల్లన్న ఎక్కడున్నావు తండ్రి? భగవంతా శంకర నారాయణ మానవ వరదలవు తండ్రి.
అయ్యో కౌరవెల్లిలో వెలిసిన కౌరన్నా నీ అండా దండ మాకున్నారు. నీ పూలు పళ్ళు పలహారాలు కొబ్బరికాయలు కూర మీదము నీకు తెస్తుమయ్యా.
మల్లన్న భగవంతా శంకర నారాయణ దేవుడా
అయ్యా మేడారములో వెలిసిన సమ్మవ్వ నీ అండా దండ మాకున్నారు. నీ పూలు పళ్ళు పలహారములు కొబ్బరికాయలు ఎత్తు బెల్లములు ఎదురు యాటలు ఎన్నో శక్తిమా.
తల్లి సమ్మవ సారవ్వ తల్లి దేవత నీ మాంజరు.
తండ్రి
ఇదేం తప్పుడమ్మా? ఇదేం నువ్వు కూడా నీ నువ్వు కూడా పాడవాడా? ఇదేం తప్పుడు?
మంచిగా మొక్కే మంచిగా మొక్కు పంట
దొబ్బుడు లంజముడ దొబ్బుడు.
పంటలేనమ్మా మొక్కుతాను
దిక్కుమాల మొక్క నేను మొక్కుదండ పూజలు చేస్తాడు పందికొక్కు లెక్కన వండబడి పక్క పంటి. మంచిగా మంచిగా మొక్క రాదే.
లేదమ్మా. అచ్చిన కాంచెలు నువ్వు మొక్కు అన్న కాడ బొక్క బోరవాణి మొక్కుతానో తెలుసా?
ఏడ మొక్కంట
హా ఏడ మొక్కు అంటే అక్కడ మొక్కాన కౌరలు దేవుడా, ఐలోన్ దేవుడా, ఓదెల మల్లన్న నీ బాంచల దేవుడా ఎక్కడ నువ్వు తండ్రి చెప్పనచ్చ సంతాన బలం ఇచ్చినట్టుగా అయితే ఇక ఇంటికి పోతాం తండ్రి.
రాత్రి రండి.
నీ బాంచలు మానకూడదు. పదిహేను రోజుల ఇల్లు బయలు వెళ్ళి హా ఇంటికి పోయి దేవుడా నీ బాధ్యత కాదు మొక్కుతాను సమవసరం తల్లి
మళ్ళా పడ్డ పోయి మళ్ళా పడ్డ పోయి
మంచిగా మొక్కు మంచిగా మొక్కు.
మొక్కన్నా ఇది కాదా?
భగవంతో ఈ జగన్నాథము రాధాకృష్ణ పాయి మా పరమేశ్వర మహేశ్వర గలల కంఠమాల గంగధర అన్ని దేవతల పూజలు ఏది నీ గుడి వేడు గచ్చినము, నీ గుళ్ళ పూజలు ఎత్తున్నాము తండ్రి. మాకు వాడి వీరుల బలం ఒడి గడిచిన ఇంటికి పోతాము, లేకపోతే ఇదే గుళ్ళ మా ప్రాణము చాలిస్తామా అని.
నా దారు దారు బండ నా సంపన్న వాగుల్లో నా తల్లి సమ్మవ్వ నీ పాద పాదానా ఇక పదివేలు తల్లి అబ్బా.
పదివేలు పదివేలు తల్లి నీ పట్టుకుని
అబ్బా నా ఉల కుక్కలాల శరణే అబ్బా
ఏంది ఊళ్ళో కుక్కలా ఇంకా మునుగురాని.
నా బాయిల కప్పలాల శరణో అబ్బా నా శిరసాపలాల శరణే అబ్బా నా నాశనట్టకు శరణో అబ్బా.
అవ్వా దేవుడు వచ్చిన సురా ముప్పై ఒకటి దేవాన దేవతలు ఆచేసిన చూసినాం కానీ ఈ ఊళ్ళ కుక్కల శరణేంది, బాయిల కప్పల శరణేంది, చిన్న కప్పల శరణేంది, పెద్ద కప్పల శరణేంది, నాకు నట్టగుబ శరణేంది, శర్ర సాపల శరణేంది. ఇది ఎక్కడికి కొద్ది దేవుడు తల్లి వచ్చిన రాకడే కాదు, పేయింది పోకడే కాదు, బండ మీద పోక వాళ్ళ కొంచెం గట్టి ముచ్చట చెప్పుకోవాలి.
విడలారా నా పెయ్యంత ఆరుమంట పడుతుంది బిడ్డప్ప.
ఆ ఏది దేవునికి పేయమంటుందా?
అబ్బ నా పెయ్యంత మంట కదరా.
దేవునికి పేయమంటుందా అంటే మరి కథ చెప్పేటోళ్ళు తప్పు చేసారా, కథ చెప్పించుకుంటే తప్పు చేసారా, చూడొచ్చిన తప్పు చేసారా? పాంచం
విడలారా ఎవరేం తప్పు చేయలేదు కానీ ఇంతమంది లోపల ఎవరు పొగలే తిరగారా బిడ్డప్ప.
పోగా అంటే ఊది బస్తీల పోగా, గుగ్గిలో పోగా, సాంబార్ పోగా,
అబ్బా ఇసం కాదురా, అబ్బా ఇసం కాదు బిడ్డ, అది ఇసం కాదురా, అబ్బా ఇసం కాదు బిడ్డ.
మైసాత్రి పోగా, మరి ఇంకేం పోగా బాంచను?
బిడ్డలారా ఇంతమంది లోపల ఎవరు పిత్తిరిగారా బిడ్డప్ప.
సత్యంగల దేవుడు అయితే మరి ఎవరు మిత్రులు లెక్క వాటి తీసుకొని రావాలి. సత్యంగల దేవుడు అయితే భార్య భర్తలు.
ఎవరు?